లోపలికి రావడానికి అలౌ చేశాం.
బట్ సార్, నేను
ఈ గొంతు గుర్తు పెట్టుకో. అడవిలో తిరిగేవాడికి పులి అలికిడి, ఈ ప్రాంతంలో పనిచేసే పోలీసోడికి ఈ గొంతు వెనికిడి తెలియటం చాలా అవసరం. Sir, sir, Narasimharaju sir, Delhi police. ఇక్కడికి వచ్చి చాలా కాలం అయింది సార్.
సార్, నాగేశ్వరరావు గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. కానీ వాడిని చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఎప్పుడు వాడిని చూడలేదు సార్.
అతను రోజంతా మీ పక్కనే ఉంటూ మీ సెక్యూరిటీ ప్లానింగ్స్ మొత్తం విన్నాడు. వచ్చినవాడు ఆంధ్ర పోలీసా ఢిల్లీ పోలీసా తెలుసుకోలేని పరిస్థితిలో మీరున్నారంటే షేమ్ ఆన్ you.
Prime Minister actually
వాడు 12 గంటలు ఇదే కాంపౌండ్లో ఉన్నాడు.